నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ మ్యారేజ్ బ్యూరో మీడియేటర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఫౌండర్ మరియు స్టేట్ ప్రెసిడెంట్ బుర్రా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో సావినీర్ బుక్కావిష్కరణ మరియు రాష్ట్ర కార్యవర్గ కమిటీ ప్రమాణ స్వీకారం సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో బ్రహ్మాండంగా జరిగినది. ఈ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా ముషీరాబాద్ ఎమ్మెల్యే ముఠా గోపాల్ మరియు యూనియన్ లీడర్ ముద్దాపురం మదన్ గౌడ్ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కార్యక్రమంలో అన్ని జిల్లాల మ్యారేజ్ బ్యూరో మిత్రులు మరియు మహిళా మనులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.
స్ట్రిక్ట్గా చెప్పిండు, ఎవరన్నా ఏమన్నా అనుకోని ఎవరు ఎక్కడ
అవును,
క్లోజ్ అయిపోతుంది లంచ్కి వెళ్ళు.
దింపాలి, ఎందుకంటే ఆపద సాపదకి ఎప్పుడన్నా ప్రయోజనం.
కూర్చో.
ఓ మహేశ్వరి,
ఇగోండి మేడం. సూపర్. నా సీటే అది.
ఓకే.
పందిరి శ్రీనివాస్ అని హెడ్లైన్స్ పెట్టారు.
తెచ్చినావా లడ్డు? తెచ్చినా గింత
అంతే. మిమ్మల్ని మిస్ చేయాలి, లడ్డు ఖచ్చితంగా ఇస్తాం.
తెచ్చినావా మరి ఇప్పుడు?
ఇప్పుడు తేలేదు, నేను వేరే సైడ్ నుంచి వచ్చాను.
ఎంతవరకు సమయం ఇవ్వగలుగుతారు అనే ఆ యొక్క తరుణంలో మనము అందరి అభిప్రాయాలు సేకరించి ఫ్రెండ్లీగా ఈ యొక్క బాధ్యతలు తీసుకొని సంస్థని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ క్రమంలో మరి నూతన కార్యవర్గాన్ని ఏర్పరచుకున్నాం. ఇవాళ ప్రమాణ స్వీకారం ఉంది. అదేవిధంగా మరి 4 సంవత్సరాల నుంచి అలు పెరగకుండా శ్రమిస్తూ ఈ యొక్క సంఘానికి తోడ్పాటును అందిస్తున్న వారికి కూడా గుర్తించి అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ అవార్డు అని చెప్పేసి అలా కూడా వారికి ఇలా 31 మందికి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి సమాజంలో మరి వధువరుల తల్లిదండ్రులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఈ యొక్క సమాజంలో ఉంటున్న మేధావులు అందరూ కూడా ఈ యొక్క మ్యారేజ్ బ్యూరో ఏదైతే సేవలు అందిస్తున్నారో మరి సభ్యులందరినీ కూడా గౌరవించాలని చెప్పి మరి ఈ యొక్క మీడియా ద్వారా మేము అందరినీ కూడా వేడుకుంటున్నాం. ప్రభుత్వం కూడా గుర్తించాలి. మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము రాగానే వెంటనే ఈ యొక్క బస్సుకు సంబంధించిన మా మహిళలకు ఉచితంగా ప్రయాణం అనేది ఇవ్వడం అనేది చాలా వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం రేవంత్ రెడ్డి గారికి. అదేవిధంగా మరి ఇంకా మాకు ఈ యొక్క తెలంగాణలో మాకు ఒక 100 గజాల నుంచి ఆ పైబడి ఇంకా స్థలం ఎక్కడన్నా ఉంటే మాకు సేకరణ చేసి మాకు అందులో భవనం నిర్మాణం చేసి మా యొక్క తెలంగాణ మ్యారేజ్ బ్యూరో మీడియేటర్ వెల్ఫేర్ అసోసియేషన్కి మరి ఒక అండగా ఆ యొక్క నీడగా మాకు ఉండేటట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇదే విధంగా ఎవరైనా యాక్సిడెంట్లో చనిపోయినా లేక ఇంకేదైనా ప్రమాదవశాత్తు కానీ ఇంకేదో విధంగా చనిపోయినా కూడా గవర్నమెంట్ నుంచి ఈ యొక్క సభ్యునికి అండగా ఉండేటట్టుగా ఇన్సూరెన్స్ కూడా మాకు ఇవ్వాలని చెప్పి, ఎందుకంటే బయట కార్మికులకు, ఆటో కార్మికులకు కానీ తర్వాత సోషల్ వర్క్ చేసే వాళ్ళకు కానీ ఇట్లా ఇన్సూరెన్స్ రూపకంగా, తర్వాత డబల్ బెడ్రూమ్లు కానీ, ఖాళీ స్థలాలు కానీ, తర్వాత వారికి ఉపాధి కొరకు లోన్లు ఇవ్వడం కానీ ఇట్లా అనేక రకాలుగా గవర్నమెంట్ సహకరిస్తుంది. అదే విధంగా మ్యారేజ్ బ్యూరో సభ్యులను కూడా గుర్తించి అదే విధంగా సహాయ సహకారాలు అందించాలి అని చెప్పి ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం మరి రాష్ట్ర ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఈ సందర్భంగా ఈరోజు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరుపుకోవడం చాలా సంతోషం. అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు బుర్ర శ్రీనివాస్ గౌడ్, వ్యవస్థాపక అధ్యక్షుడు. ధన్యవాదాలు. మనసా వాచ కర్మణ కృషి చేస్తానని భగవంతుని సాక్షిగా మరియు మన మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఇట్లు మీ పేరు, మీ సంతకాలు పెట్టిన వాళ్ళు అక్కడే కూర్చోండి, ఇక్కడ రాకండి.
భాస్కర్ వచ్చారా?
దూసరి శివశంకర్ గౌడ్.
డైరీ పైన కూడా ఇలా పేరుంటుంది. ఇది ఎందుకు ఇచ్చామంటే మన మ్యారేజ్ బ్యూరో వాళ్ళందరూ కూడా ప్రొఫెషనల్ గా ఉండాలని చెప్పి. ఎక్కడ వెళ్తే అమ్మ దయచేసి నేను చెప్తూనే ఉన్నా, ఏంటంటే పర్సనల్ పట్టేటట్టు అర్థమైంది. మాకైతే జోబులో పట్టదు, మేము బండ్లను కార్లను ఏదైనా వేసుకొని వస్తారు, మీరంటే పర్సులో ఉంటాయి కాబట్టి.
నవ్వనా నవ్వు. ఇప్పుడు మంచి కొడుతున్నావు కొత్త పెళ్లి కొడుకు లేక.
చేయాలి. అర్థమైందమ్మా? మనం అవార్డ్స్ ఇచ్చే దాని కొరకు, ఎందుకంటే మనం లైఫ్ లో ఎన్నో కోట్లు సంపాదిస్తాం, బిల్డింగ్లు సంపాదిస్తాం, ఎన్నో మనకు సంతానం కానీ ఏదైనా సరే, రాజకీయంగా కానీ ఏదైనా కానీ మనం ఎన్నో రకాలుగా మనం సంపాదన విషయాలు కానీ ఇంకేదైనా సరే అన్ని విషయాలకు నాకు తోడుగా ఉంటూ, ఈ అసోసియేషన్కి తోడుగా ఉంటూ వారి సలహా సూచనలు ఇస్తూ ఎంత క్లిష్ట పరిస్థితులైనా కూడా. నా బ్యాగ్ ఎక్కడ ఉంది? వాటర్ నా ఇప్పుడే మా యొక్క రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరినీ కూడా ప్రమాణ స్వీకారం చేయించినాము. చేయించి తర్వాత కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకు కూడా ఐడి కార్డ్ సర్టిఫికేట్స్ ఇచ్చామన్న. తర్వాత 2021 మీ చేతుల మీద మా యొక్క సంస్థ ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు నిరంతరంగా మా యొక్క సంస్థకు తోడ్పాటును అందిస్తూ ఆర్థికంగా కానీ సమయ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా తోడ్పాటును అందిస్తున్న వారికి సన్మానం చేసుకుంటున్నాము. మీ చేతుల మీద కూడా వారికి శాలువతో మీరు కొంచెం టైం ఇవ్వాలన్నా దయచేసి. Thank you, thank you.
సపట్లు కొట్టుర్రి.
ఇది 2024లో ఇచ్చాం కదా అదే అవార్డు.
ఇక్కడ చూడ.
మూడవ. కంగ్రాచులేషన్స్ అండి. నెక్స్ట్ అవార్డ్ శ్యామ్లాల్ గుజరాత్ గారికి.
అండి, big round of applause. Next వచ్చేసి outstanding award Jagdish Patel sir. Next award గ్రహీత కరతాళ ధ్వనులు ఖచ్చితంగా అండి, మనం వచ్చాము, క్లాస్ కొట్టాలి. Next Nirmaladevi Gangaputra, joint treasurer. Next వచ్చేసి శాంతి కవినా గుజరాత్. నెక్స్ట్ అవార్డు వచ్చేసి our gold man Madhusudan Goud గారు, స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్.
నెక్స్ట్ రెడీగా ఉండాలండి. నెక్స్ట్ రావాలండి.
నెక్స్ట్ అవార్డు వచ్చేసి
క్లాస్ కొట్టాలండి.
అవుట్ స్టాండింగ్.
మరి ఇద్దరు ఇరు కుటుంబాలు ఏ విధంగా ఉంటున్నాయో అవి కూడా తెలుసుకుని వాళ్ళకు సహకరిస్తూ వాళ్ళ వెంబడే ఉంటూ వాళ్ళకు సహకరించే విధంగా చేస్తున్నారు. కాబట్టి గతంలో పెళ్లి చూపులు అంటే ఎక్కడ నుండో చూసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు అలా కాకుండా మీరే స్వయంగా దగ్గర చూస్తున్నారు. ఎందుకంటే మహిళలు చాలామంది ఫారిన్ సంబంధాల పైన ఇష్టపడి పంపిస్తూ ఆడిపోయిన తర్వాత 1 ఇయర్లో మళ్ళీ సంబంధాలు యథావిధిగా వస్తున్న సంబంధాలు చూస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మరి చాలామందికి నమ్మకస్తులుగా ఉన్న ఈ తెలంగాణ బ్యూరో వాళ్ళకు తెలియజేస్తూ ఇదే విధంగా మీరు అన్ని రంగాల ముందుకు రావాలి. డబ్బుల గురించి కాకుండా మంచి సంబంధాలు ఇక్కడికి ఏర్పాటు చేసి మంచి మంచి పెళ్లిళ్ళు చేసి మీ సంస్థకు మంచి పేరు వచ్చే విధంగా పనిచేయాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
సంస్థ 2021 ఏప్రిల్ 14 అంబేద్కర్ గారి జయంతి రోజున మరి మా యొక్క గురువుగారు అయినటువంటి మన ముషీరాబాద్ ఎమ్మెల్యే.
అరే రైటా? ఓకే.
కానీ ఇది మాత్రం శ్రీనివాస్ గౌడ్ స్థాపించిన మ్యారేజ్ బ్యూరో అన్ని కులాలు, సర్వ కులాలు అంటే బీసీలు, ఎస్సీలు, అందరు అన్ని కులాలు, మత కులాలు, మతాలు భేదం లేకుండా ప్రతి కులానికి ఈనాడు వీళ్ళు సహకరిస్తూ మరి మ్యారేజ్ బ్యూరో మరి కొనసాగుతున్న తెలియజేస్తున్నాను. మ్యారేజ్ బ్యూరో వాళ్ళ ప్రత్యేకత ఏంటంటే వీళ్ళ దగ్గరకు వచ్చిన అమ్మాయి కానీ తరపు బంధువులు కానీ అబ్బాయి తరపు బంధువులు వచ్చినా కానీ వాళ్ళ గుణగణాలు, వాళ్ళు ఏంది, వాళ్ళు ఆస్తి పాస్తులు, వాళ్ళ అసలు వాళ్ళ బిహేవియరు ప్రతిదీ తెలుసుకొని వాళ్ళు మ్యారేజ్ చేస్తున్న సంగతి తెలియపరుస్తున్నాను. దీనివల్ల కూడా వీళ్ళు మ్యారేజ్ చేసిన ఆల్మోస్ట్ ఆల్ సక్సెస్ఫుల్ పర్సెంటేజ్ ఉంది కాబట్టి వీళ్ళు మరి ఫీల్డ్లో మంచి ముందు కొనసాగుతున్నారు. కేవలం హైదరాబాద్ కాకుండా యావత్ తెలంగాణ ప్రాంతంలో కూడా వీళ్ళ నలుమూలన వీళ్ళ కార్యకర్తలు, నాయకులు, వీళ్ళ ఆర్గనైజేషన్ ఉన్నాయి కాబట్టి మరి అంతగా బాగా నడుస్తున్నది. దాంట్లో అది కాకుండా మన శ్రీనివాస్ గౌడ్ గారు వాళ్ళ సంస్థ పైన, వాళ్ళ ఎంప్లాయీస్ పైన, వాళ్ళ ఏజెంట్స్ పైన ప్రతి ఒక్కరికి ఎలాంటి అవసరాలు ఉన్నా కానీ అవసరాలకు అనుగుణంగా నడుచుకుంటూ వాళ్ళ సంస్థ కాకుండా మన శ్రీనివాస్ గౌడ్ గారు వాళ్ళ సంస్థ పైన, వాళ్ళ ఎంప్లాయీస్ పైన, వాళ్ళ ఏజెంట్స్ పైన ప్రతి ఒక్కరికి ఎలాంటి అవసరాలు ఉన్నా కానీ అవసరాలకు అనుగుణంగా నడుచుకుంటూ వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసుకుంటూ ముందుకెళ్తూ మరి ప్రతిసారి యాన్యువల్ ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ సంస్థకు మంచి పేరు తెస్తూ వాళ్ళు కూడా మంచి అనిపించుకునే విధంగా ఉన్నారు కాబట్టి ఎవరైతే పెళ్లి చేసుకున్నారో వాళ్ళందరూ సుఖంగా సంతోషంగా ఉన్నారు కాబట్టి ఈ సంస్థకు మంచి పేరు తెలియజేస్తుంది. జై తెలంగాణ. నమస్తే.
చప్పట్లు కొట్టుర్రి, శేఖర్ నాకు సన్మానం చేస్తారు.
రండి జల్దీ.
అరే అన్న పక్క జరిగే అక్కడిక్కడ.
అంటాం మనం హిందీ అంటేనేమో హిందీలో అంటారు. సహాయ సహకారాలు అందిస్తూ మంచి కార్యక్రమాలు చేపడుతుంది. అందుకు గాను ఇప్పుడు మనము ఈ యొక్క మన గుర్తింపుగా
సభను ఇంత చక్కగా నిర్వర్తిస్తున్న మా శ్రీనివాస్ గౌడ్ని చూస్తే నాకు కేసీఆర్ జ్ఞాపకం వస్తుంది. ఎవరన్నా తప్పు చేస్తే ఇట్లనే శ్రీనివాస్ లెక్క చెప్తా ఉంటాడు.
సపట్లు. Ready, right. నవ్వాలి సీనన్న.
గడ్డం సరిత వాళ్ళ కొడుకు బన్నీ వాళ్ళు చేసిన
అంటే మా బాబు ఎంబీఏ చదువుతున్నాడు, పార్ట్ టైం లాగా చేస్తుండు. ఫస్ట్ గిఫ్ట్ నాకు ఇచ్చిండు, తర్వాత మన సంస్థకి తయారు చేసిండు.
సరిత గౌడ్, లావణ్య, సుజాత ఇతరులు అందరూ సన్మానం చేయడం జరిగింది.
చేసి జనం మొత్తం చేసి నేను తప్పించుకొని సిరిసిల్ల పోయినా మళ్ళా అంటే అభిమానం. సో చాలా ఈ యొక్క అభిమానం
ఇక్కడ చూడాలి,
సార్, అందరూ అందరు అవార్డు పట్టుకొని వచ్చేస్తున్నారు సార్.
నవ్వాలి.
లావణ్య సుందరగిరి గారు,
రవీంద్ర సార్, ఇంకా లిస్ట్ ప్రకారం చెప్తాం సార్. లావణ్య మేడం గారు కాపండి కొంచెం ఎక్సలెన్సీ.
స్వప్న మేడం రావాలి. కళాశ్రీ స్వప్న మేడం గారు రావాలి. సునీతాచారి
ముందుకు తీసుకెళ్తున్నారు, వారి తోడ్పాటును అందిస్తున్నారు. ఈ సభాముఖంగా అన్నకు గట్టిగా సపోర్ట్ కొట్టాడు. ఇక్కడ కష్టపడే వాళ్ళకు మనం గుర్తింపు ఇవ్వాలి. అన్నగారు ప్రహ్లాద గంగపుత్ర చాలా మంచి వ్యక్తి అన్న, నాకు చాలా thank you అన్న.
బాబు గారు ఆర్ఎస్ కూడా, అరుణ్ జ్యోతి గారు, నెక్స్ట్ పుష్పవతి ముదిరాజ్.
Next David Raj, David Raj గారు. నెక్స్ట్ శంకర్ అన్న, నిర్మలా డేవిడ్ గారు. లక్ష్మణ్ దాస్ గారు, సాయిలు
హార్ట్ ప్రాబ్లం వల్ల స్వర్గస్థులయ్యారు. మరి మన అసోసియేషన్ తరపు నుంచి ఒక 5,000 రూపాయలు ఇస్తున్నాము. అదేవిధంగా పద్మశాలి కమ్యూనిటీ ప్రెసిడెంట్ గా మన ఏషాల ఈశ్వర్ నేతన్న గారు ఒక 2,000 రూపాయలు, మొత్తం ఒక 7,000 రూపాయలు పద్మశాలి కమ్యూనిటీ తరఫున అండ్ అసోసియేషన్ తరఫు నుంచి ఒక 7,000 రూపాయలు ఇస్తున్నాము. ఎవరైనా తనకు ఆర్థిక సాయం ఏమైనా చేయదలుచుకున్న వాళ్ళు ఉంటే వారికి చేయండి.
కొల్లాపూరు. మా మామయ్య గారు తనకి తల్లిదండ్రులు అంటే అమితమైన భక్తి, ప్రేమ. పెద్ద గవర్నమెంట్ జాబ్ అయినా కూడా ఏం పట్టించుకోడు. తను వాళ్ళకి క్యాస్ట్ ఫీలింగ్ ఎక్కువ ఉంటుందండి. మా హస్బెండ్ అమ్మ నాన్న చూసుకోవడానికి కానీ ఇక్కడ నుండి తను వెళ్ళేవాడు. తనకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండే, తనకి విజన్ కూడా సరిగ్గా కనపడకపోయినా కూడా తనకి ఒక 45 ఇయర్స్ ఉంటాయి. వాళ్ళ నాన్నగారిని చూసుకోవడానికి అనేసి తను పిలిచాడు. తను 95 ఇయర్స్ ఉంటారు. ఊరికి వెళ్ళాడు. దాదాపు ఒక 250 కిలోమీటర్స్ ఉంటుంది ఇక్కడ సోమశిల. అతన్ని లేవట్టడానికి అనేసి.
సుధాకర్, మోడల్ సుధాకర్, కాళీ కమర్
Okay, ready?
చెప్పేశాను, మొన్న అయిపోయినా చెప్పేశాను.
Right, thank you. Right, okay.
Surekha madam గారు నెక్స్ట్ ఎక్కండి. సురేఖ మేడం గారు ఎక్కండి.
నవ్వండి అమ్మా, అంత సీరియస్ ఉన్నారు.
నవ్వండి నవ్వండి, స్మైల్.
అలసిపోయారట వాళ్ళు.
ఉంటాయి మన మ్యాథ్స్ అయితే.
మేము కాదు, తీసుకో, ఓన్లీ సింగిల్ తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు అందరు తీస్తున్నారు చూడండి.
మేడం ఫోటో తీయండి.
సార్ నేను కూడా తీసుకో. ఉండండి ఉండండి, ఒక్కసారి ఉండండి. ఒక్కసారి ఇక్కడ చూడండి.
తీయండి.